ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి దుర్గమ్మ తల్లి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ మూడు నిమిషాలు వింటావా బిడ్డ, మర్చిపోయావు కదమ్మా, నా అప్పు తీర్చావా? ఇది తీర్చేస్తేనే నేను చెప్పేది ఒంటరిగా విను బిడ్డ, ఇది తీర్చేస్తేనే నీ కళ అనేది నెరవేరుతుందమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు అందించాలి అనుకుంటుందండి. మరి దుర్గమ్మ తల్లి అందించాలి అనుకుంటున్న ఏ సందేశమైనా కానీ అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనకు తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎవరికైతే దుర్గమ్మ తల్లి అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని టైప్ చేయండి. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే అందరూ కూడా వీడియోకి లైక్ ఇచ్చి కింద జై దుర్గమ్మ తల్లి అని టైప్ చేసి వీడియో వినడం స్టార్ట్ చేయండి. బిడ్డ, ఎప్పుడూ కూడా ఏదో ఒక సమస్యతోటి సతమతమైపోతూ ఉన్నావు. కాస్త మనసు ఊరట కలిగింది అని అనుకునేసరికే మరొక సమస్య అనేది నిన్ను వెంటాడి వేధిస్తూ ఉంది. అసలు ఏం పాపం చేశాను, ఏ జన్మలో ఎవరికి ఏ అన్యాయం చేశాను, ఈ జన్మలో ఈ యొక్క పాపాలు నా వెంట పడుతున్నాయి అని చెప్పి మనసులో ఏదో ఒక మూల ఎప్పుడో ఒకసారి అనుకుని ఉంటూనే ఉన్నావు బిడ్డ. ప్రతి సమస్యకు పరిష్కార మార్గం అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. అదేవిధంగా నీ యొక్క సమస్యలకు కూడా పరిష్కారం అనేది ఉండి తీరుతుంది. కానీ అప్పటి వరకు ఓర్పును పట్టడమే చాలా కష్టమైపోతుంది కదా. అయితే నీ యొక్క సమస్యలన్నింటినీ కూడా తీర్చడం కోసమే నీకు ఈరోజు ఈ యొక్క సందేశాన్ని నీ చెవిన పడేలా చేస్తున్నాను. ఈ చిన్న కథని జాగ్రత్తగా విను. అసలు సమస్య ఎక్కడ మొదలైంది, ఈ సమస్యకు పరిష్కారం ఎక్కడ దొరుకుతుంది, నీ కష్టం ఎక్కడ ముగింపు అవుతుంది అని చెప్పి ప్రతీదీ కూడా నీకు జాగ్రత్తగా తెలియాలి అంటే ఈ కథని నువ్వు జాగ్రత్తగా వినమ్మా అని చెప్పి మనకి దుర్గమ్మ తల్లి ఒక చిన్న కథని అయితే అందించబోతుంది. ఈ కథ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఒక ఊర్లో ఒక వ్యాపారి ఉన్నాడు. ఆ వ్యాపారి దగ్గర చాలా ధనం ఉంటుందన్నమాట. అయితే ఆయన నోరు తెరిచి నాకు ఈ సమస్య ఉంది, నాకు అప్పు కావాలి అని చెప్పి ఎవ్వరు అడిగినా కానీ కాదు లేదు అనకుండా ఎన్ని డబ్బులైనా కూడా ఇస్తాడు. ఇంకా విచిత్రం ఏంటి అంటే ఈ జన్మలోనే తీర్చే వాళ్ళకి మాత్రమే కాకుండా వచ్చే జన్మలో అయినా కానీ మీకు మేము ఈ బాకీ తీరుస్తాము అని చెప్పి చెప్తే అతను కాదు అనకుండా అతని దగ్గర ఒక పుస్తకాన్ని మెయింటైన్ చేస్తాడు. ఆ పుస్తకంలో వీరు నా దగ్గర ఇంత సొమ్ము తీసుకున్నారు, అది ఈ జన్మలో కాకుండా వచ్చే జన్మలో ఇస్తారు అని చెప్పి ఆ పుస్తకం మీద రాసుకుని మరీ వాళ్ళకి అప్పిస్తాడన్నమాట. ఇది తెలుసుకున్న ప్రజలు చాలామంది కూడా అతని దగ్గరికి వచ్చి డబ్బులు అడగడం, తీసుకుని వెళ్ళడం ఇలా చేస్తూ ఉన్నారు. అలా తీసుకుని వెళ్ళే జనంలో చాలామంది మంచోళ్ళు కూడా ఉంటారు. ఆ మంచోళ్ళు ఏం చేస్తారు అంటే, ఇప్పుడు తీసుకున్న ధనాన్ని మా యొక్క అవసరాలకు ఉపయోగించుకుని కాయా కష్టం చేసి అయినా కానీ ఈ జన్మలోనే మీ రుణం మేము తీరుస్తాము, ఇన్ని సంవత్సరాలకైనా ఇస్తాము అని చెప్పి పుస్తకం మీద రాయించుకుని అతని దగ్గర బాకీ తీసుకుని అతనికి ఆ యొక్క అప్పుని తీర్చేస్తూ ఉంటారు. కానీ మరికొంతమంది ఈ జన్మలో మేము పేదరికాన్ని అనుభవిస్తున్నాం కనుక మీ యొక్క సొమ్ముని వాడుకుని మేము ఆనందంగా జీవితాన్ని గడిపి వచ్చే జన్మలో మీ యొక్క సొమ్ముని తీరుస్తాము అని చెప్పి కూడా వీరి దగ్గర తీసుకుని ఆయన్ని మోసం చేస్తూ ఉంటారన్నమాట. కానీ ఆయన ఏ రోజు కూడా ఇది మోసము, వీరు నన్ను మోసం చేసి నన్ను అలుసుగా తీసుకుని నా దగ్గర సొమ్మును తీసుకుని వెళ్తున్నారు అని చెప్పి ఎప్పుడూ పొరపాటును కూడా అనుకుని ఎరగడు. ఇక అయితే ఈ యొక్క విషయం పక్క ఊర్లో కూడా తెలుస్తుంది. పక్క ఊర్లో ఇద్దరు స్నేహితులు ఉంటారు. వారిద్దరూ కూడా తోడు దొంగలన్నమాట. ఎప్పుడూ కూడా ఎవరో ఒకరి దగ్గర ఏదో ఒకటి దొంగతనం చేసి పేకాట జూదం ఆడి ఆ యొక్క దొంగతనం చేసిన డబ్బులను ఇష్టం వచ్చినట్లుగా ఖర్చు చేసుకుని జల్సాగా జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. అయితే ఈ ఇద్దరి స్నేహితులలో ఒకరి స్నేహితుడికి ఈ విషయం తెలుస్తుంది. అయితే ఆ తెలిసిన విషయాన్ని మరొక స్నేహితుడితో ఇలా చెప్తాడు. అరే, ఎన్నాళ్ళైనా మనం ఇలా దొంగతనాలు చేసి జీవితాన్ని గడుపుతాము. పక్క ఊర్లో ఒక వ్యాపారి ఉన్నాడంట. ఆ వ్యాపారి దగ్గరికి వెళ్ళి ఎంత డబ్బు అడిగినా కూడా ఇస్తారంట. ఇంకా ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటి అంటే, ఆ సొమ్ము మనం ఈ జన్మలో తీర్చకుండా వచ్చే జన్మలో తీరుస్తాము అని చెప్పినా కూడా ఇస్తారంట. అక్కడికి వెళ్ళి మన యొక్క అంటే మన అవసరాలకు ఒక పదేళ్లకు సరిపడే డబ్బును తీసుకుని వచ్చి సరదాగా ఆ డబ్బుతో ఆనందంగా ఎంజాయ్ చేస్తూ గడుపుదాం. అతనికి బాకీ తీర్చే పని ఉండదు, మనకి దొంగతనం చేసే బాధ ఉండదు అని చెప్పి అనుకుని ఇద్దరూ కూడా పక్క ఊరికి బయలుదేరి వెళ్ళి ఆ వ్యాపారిని అయితే కలుస్తారన్నమాట. కలిసి మేము చాలా పేదవాళ్ళము, మా కుటుంబం అవసరాలకు మాకు పది లక్షలు అంటే చెరో ఒక ఐదు లక్షలు ధనం కావాలి. ఈ బాకీని మేము పేదరికంలో ఉండడం వల్ల మా అవసరాలకే ఈ డబ్బుని వాడుకుంటాం. కాబట్టి ఈ జన్మలో మేము మీకు ఇవ్వలేం, వచ్చే జన్మలో ఇస్తాము అని చెప్పి చెప్పగానే ఆ వ్యాపారి పర్వాలేదు నాయనా అని చెప్పి వెంటనే ఇద్దరికి చెరో ఒక ఐదు లక్షలు ఇచ్చి అతని దగ్గర పుస్తకం తీసుకుని ఆ పుస్తకంలో వారి యొక్క పేరు, అడ్రస్ ఇవన్నీ కూడా రాసుకుని వచ్చే జన్మలో ఈ పది లక్షలు వీరు మాకు ఇస్తారు అని చెప్పి గుర్తుగా రాసుకుని పక్కన పెట్టుకుంటాడన్నమాట. ఇక వీరు ఆ డబ్బు తీసుకుని సంతోషంగా వెళ్తూ ఉండగా సగం దూరం వెళ్ళిన తర్వాత చీకటి పడిపోతుంది. ఇంత చీకటిలో పక్క ఊరు వెళ్ళాలి అంటే దారిలో మన దగ్గర మనం దొంగలమైనా కానీ మన దగ్గర దొంగతనం చేసే దొంగలు కూడా ఉంటారు. ఈ రోజు రాత్రికి ఎక్కడైనా ఎవరింట్లోనైనా విశ్రాంతి తీసుకుని మరుసటి రోజు ఉదయం మన ఊరికి వెళ్ళిపోదాం అని చెప్పి అనుకుంటారు. అనుకున్న తర్వాత కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒక ఇల్లు కనిపిస్తుంది వారికి. ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి, ఏమండి మేము పక్క ఊరు నుంచి వస్తున్నాము, మా ఊరికి వెళ్ళడానికి చీకటి పడిపోయింది కనుక ఉదయాన్నే మేము లేచి వెళ్తాము, ఈ రాత్రి మీ ఇంట్లో మేము కాస్త పడుకునే అవకాశం ఇస్తారా అని చెప్పి అడుగుతారన్నమాట. అప్పుడు ఆ ఇంటి యజమాని, పరాయివాడని మా ఇంట్లోకి రానివ్వము, పక్కన గొడ్ల సావిడి ఉంది, ఆ గొడ్ల సావిట్లో ఒక ఎద్దు ఒక గేదె ఉంటాయి, వాటికి పక్కన ఒక ప్లేస్ ఉంటుంది, వాటి పక్కన ఒక మంచం ఉంటుంది, అక్కడ మీరు ఈరోజు రాత్రి విశ్రాంతి తీసుకుని ఉదయాన్నే వెళ్ళండి, ఇంట్లోకి మాత్రం రానివ్వను అని చెప్పి చెప్తాడన్నమాట. సరేనని చెప్పి ఇంకా వారిద్దరూ కూడా ఎక్కడైతేనే ఈ రాత్రి తలదాచుకుని ఉదయాన్నే వెళ్దాం అని చెప్పి ఆ గొడ్ల సావిడిలోకి వెళ్ళి ఇద్దరు కూడా మంచం మీద పడుకుంటారు. ఇక ఒక రాత్రికాడ ఆ గేదె ఎద్దు రెండు కూడా మాట్లాడుకుంటూ ఉంటాయి అన్నమాట. ఏంటి ఏదో మాటలాలికిడి వినిపిస్తుంది అని చెప్పి ఇద్దరూ కూడా లేచి మంచం మీద కూర్చుని ఉంటారు. అప్పుడు గేదెను ఎద్దు ఈ రెండింటి మధ్య సంభాషణ జరుగుతుంది. అందులో ఎద్దు ఏమంటుందంటే, ఆ గేదె, నేను ఇక్కడి నుంచి రేపు ఉదయాన్నే వెళ్ళిపోతున్నాను, నేను పోయిన జన్మలో ఇప్పుడు మన యజమాని ఎవరైతే ఉన్నారో ఆయన దగ్గర ధనం తీసుకున్నాను, ఆ ధనం నేను తీర్చలేక అతనికి నేను అప్పుపడ్డాను, కాబట్టి ఈ జన్మలో తీరుద్దాము అని చెప్పి ఎద్దుగా పుట్టాను. ఈ ఎద్దు పెద్దగా పుట్టినందువల్ల ఆయన దగ్గర డబ్బులు తీసుకున్న వార దానికి పది రెట్లు వడ్డీ అనేది ఎక్స్ట్రాగా నా చేత పని చేయించుకున్నాడు. ఈ ఎద్దు చాకరీ ఎంత చేశానో నాకు మాత్రమే తెలుసు. పొలాలు దున్నానో లేదా నేను నాగలి వేశానో లేదా నేను నూనె గానుగను తిప్పానో, నేను ఎంతైతే అప్పు తీసుకున్నానో దానికి అంతకు అంత పది రెట్లు వడ్డీతో సహా నా దగ్గర డబ్బులు ఇతను వసూలు చేశాడు. రేపటితో నాకు ఇతని బాకీ అనేది పూర్తిగా తీరిపోతుంది.
రేపు అతను వచ్చి నాకు కాస్త మేత వేసి నీళ్లు పెట్టిన తర్వాత నేను నా ప్రాణాలు విడిచేస్తున్నాను. నాకు ఇతని బాకీ పూర్తిగా రేపు ఉదయంతో అయిపోతుంది అని చెప్పి చెప్తాడన్నమాట. అప్పుడు ఆ ఎద్దు దున్నతో అంటే ఆ గేదెతో చెప్తుందన్నమాట. అప్పుడు ఆ గేదె ఏమంటుందంటే, నువ్వు చాలా అదృష్టవంతురాలివి, నీకు రేపు ఉదయంతోనే నీ బాకీ తీరిపోతుంది. నేను ఇదే యజమాని దగ్గర పోయిన జన్మలో కొంత డబ్బు అయితే బాకీ తీసుకున్నాను. ఆ డబ్బు ద్వారానే ఇప్పుడు నేను ఇతని దగ్గరికి వచ్చి చాకరీ చేస్తున్నాను. నీ చేతే కాదు, నా చేత కూడా నూనె గాని తిప్పించుకున్నాడు, నా చేత గొడ్డు చాకరీ చేయించుకున్నాడు. రేపు ఉదయాన్నే కసాయివాడు వస్తాడు. కసాయివాడు వచ్చి రేపు మధ్యాహ్నానికి నా యొక్క బేరాన్ని కుదుర్చుకుంటాడు. ఆ తర్వాత కొంత సొమ్ముని ఆ యొక్క యజమానికి ఇచ్చి నన్ను ఇక్కడి నుంచి తోలుకుని వెళ్ళిపోతాడు. ఆ తోలుకుని వెళ్ళే దారిలోనే నా ప్రాణాలు నేను విడుస్తాను. రేపు ఉదయం ఆయన ఇచ్చే సొమ్ముతో ఇతనికి నేను బాకీ పడ్డ రుణమంతా పూర్తిగా నాకు తీరిపోతుంది అని చెప్పి రెండూ కూడా మాట్లాడుకుంటాయి అన్నమాట. వాళ్ళిద్దరికీ ఆశ్చర్యం వేస్తుంది. ఏంటి ఈ ఎద్దు దున్న ఇలా మాట్లాడుకుంటున్నాయి, బాకీ ఏంటి, ఇవి ఈ జన్మలో అవి తీర్చుకోకపోవడం కోసం పుట్టడం ఏంటి, ఇదంతా నిజమేనా అని చెప్పి తెల్లవారిదాకా మేలుకొని ఉంటారన్నమాట. మేలుకొని ఆలోచిస్తూ ఉండగా ఇక ఉదయం అవ్వంగానే యజమాని వస్తాడు. యజమాని వచ్చి ఆ ఎద్దుకి కొంచెం మేతను కొంచెం నీళ్లు వేస్తాడు. వేసిన తర్వాత ఆ మేత తిని ఆ నీళ్లు తాగి ఆ ఎద్దు అయితే ప్రాణాలు విడుస్తుందన్నమాట. విన్న మాట రెండూ కూడా నిజమయ్యాయి అని చెప్పి ఇద్దరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇక మధ్యాహ్నానికి ఒక కసాయివాడు వచ్చి నీ దగ్గర ఉన్న దున్నని అమ్ముతావా అని చెప్పి అడుగుతాడన్నమాట. ఈ దున్న ఎటు ముసలిదైపోతుంది, గానుగని తిప్పలేకపోతుంది అని చెప్పి అతను ఆ కసాయివాడికి ఆ దున్నని అమ్మడానికి ఒప్పుకుంటాడు. ఒప్పుకుని బేద బేరం కుదుర్చుకుంటాడు. ఆ రోజు మధ్యాహ్నానికి బేరం కుదిరి ఆ దున్నని కసాయివాడికి అమ్మేసి డబ్బులు తీసుకుంటాడు. ఇక ఆ దున్నని సగం దూరం వెళ్ళిన తర్వాత ఆ దున్న కూడా ప్రాణాలు విడుస్తుందన్నమాట. ఇదంతా కూడా వారు మొత్తం గమనిస్తూనే ఉంటారు. ఎవరు ఆ దొంగలిద్దరూ కూడా గమనిస్తూనే ఉంటారు. అది కూడా నిజమే అయ్యింది. అంటే ఆ ఎద్దు దున్న రెండూ కూడా ఈ యజమాని దగ్గర పోయిన జన్మలో డబ్బులు బాకీ తీసుకుని ఉండబట్టే ఈ జన్మలో ఎద్దు దున్నగా జన్మించి పది రెట్లు ఎక్స్ట్రా వడ్డీతో సహా వారి యొక్క బాకీని తీర్చి అవి చనిపోయాయి. అంటే వచ్చే జన్మ ఉండేది కూడా నిజమే.
ఇప్పుడు మనం ఈ వ్యాపారి దగ్గర డబ్బులు తీసుకున్నాం. ఈ డబ్బులు కనుక మనం ఈ జన్మలోనే తీర్చకపోతే వచ్చే జన్మలో మనం కూడా పశువులుగా పుట్టి ఇచ్చిన దానికంటే పది రెట్లు వడ్డీతో అతని బాకీ మనం తీర్చాలి. ఇదంతా కూడా మనకెందుకు? మనం ఎలా కొ ఎలాగోలా మన జీవితాన్ని ముందుకు గడుపుదాం. ముందైతే ఆ వ్యాపారి దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇచ్చేసొద్దాం అని చెప్పి ఆ ఇద్దరు దొంగలు అనుకుని మళ్ళీ వ్యాపారి దగ్గరికి వెళ్ళి ఆ పది లక్షలు తీసుకుని తిరిగి ఇవ్వబోతారన్నమాట. మాకు వేరే వారి దగ్గర డబ్బు అనేది అందింది, అది అందిందేమో అని చెప్పి భయంతో మీ దగ్గర మేము డబ్బులు తీసుకుని వెళ్ళాము. మీరు ఆ పుస్తకంలో రాశారు కదా, మేము వచ్చే జన్మలో డబ్బులు ఇస్తాము అని చెప్పి ఆ పుస్తకంలో రాసిందంతా కూడా మీరు కొట్టిపడేసి ఈ డబ్బులు తీసుకోండి, మీరు మాకు ఇక ఏ బాకీ ఉండదు అని చెప్పి చెప్తారన్నమాట. దానికి ఆ వ్యాపారి ససేమీరా ఒప్పుకోడు. మీరు వచ్చే జన్మలోనే ఇస్తాము అని చెప్పి చెప్పారు. నేను మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టడం లేదు కదా, ఎందుకు మీ డబ్బుని మీరు తిరిగి తీసుకుని వచ్చారు? అవసరం లేదు, వచ్చే జన్మలోనే మీరు నాకు ఈ డబ్బు ఇద్దురు కానీ అని చెప్పి వెళ్ళిపోమంటాడు. వాళ్ళని ఎంత బ్రతిమిలాడినా కూడా ఆ వ్యాపారి తీసుకోడు. ఇక చేసేది ఏమీ లేక నిరాశతో వాళ్ళు వెనుకకు తిరిగి వస్తున్నప్పుడు కొన్ని పశువులు అనేవి అక్కడ ఆ ఊరి మధ్యలో నీళ్లు దొరకక పక్క ఊరికి ఎంతో కష్టం పడి ఆ పశువులను తోలుకెళ్తున్నారు. జనం ఇదంతా కూడా ఆ ఇద్దరు దొంగలు గమనిస్తారు. అందులో ఒక దొంగకి ఒక ఆలోచన వస్తుంది. ఈ పది లక్షల ధనంతో ఇక్కడ మనం ఒక చెరువుని తవ్విద్దాము, ఆ చెరువుకి ఆ వ్యాపారి పేరు పెడదాము అని చెప్పి అనుకుని ఆ ఊరి మధ్యలో ఒక అందమైన చెరువుని, ఒక మంచి నీటి చెరువుని తవ్విస్తారన్నమాట. తవ్వించిన తర్వాత ఎవరైతే డబ్బులు ఇచ్చారో ఆ యొక్క వ్యాపారి పేరు చెరువుకు పెడతారు. తరువాత చాలామంది కూడా ఆ చెరువు దగ్గరికి వచ్చి, ఈ ఊరిలో ఇంత అందమైన చెరువుని ఈ వ్యాపారి తవ్వించాడా, ఎంత మంచివాడు ఈ వ్యాపారి అని చెప్పి అనుకుని ఆ చెరువులోకి దిగుతుంటే ఈ ఇద్దరు దొంగలు కూడా దిగనివ్వరు. దిగనివ్వకుండా ఉండి ఈ యొక్క చెరువు ఆ వ్యాపారిది, ఆ వ్యాపారి పర్మిషన్ ఇస్తేనే మీరు ఈ చెరువులో నీరు తాగాలి, పశువులకు ఈ నీరును ఉపయోగించుకోవచ్చు, ఆ వ్యాపారి పర్మిషన్ ఇవ్వకుండా మీరు ఈ చెరువులో నీటిని కూడా ముట్టుకోకూడదు అని చెప్పి చెప్తారన్నమాట. ఇక ప్రతి ఒక్కరూ కూడా ఇదే సమస్యను ఎదుర్కొంటారు. అందరూ కూడా ఆ వ్యాపారిని తిట్టుకోవడం మొదలు పెడతారు. నీటిని తాగనివ్వనప్పుడు, పశువులకి ఉపయోగపడినప్పుడు ఈ చెరువుని ఎందుకు తవ్వించినట్లు ఆ వ్యాపారి అని చెప్పి అందరూ ఆ వ్యాపారిని తిట్టుకోవడంతో ఆ వ్యాపారికి తెలుస్తున్న ఒక స్నేహితుడు వ్యాపారి దగ్గరికి వెళ్ళి, నీవు అక్కడ చెరువుని ఎందుకు తవ్వించావు, నీటిని ఎందుకు ముట్టుకోనివ్వడం లేదు అని చెప్పి అడగగా, అప్పుడు ఆ వ్యాపారి, నేనా, నేనెప్పుడు చెరువుని తవ్వించాను, నేనెప్పుడు నీటిని చేపించాను, అసలు నాకు తెలియదే, ఎక్కడుంది ఆ చెరువు, ఆ చెరువుకు నా పేరు ఎవరు పెట్టారు, అంత అవసరం ఎవరికి వచ్చింది అని చెప్పి ఎన్నో ప్రశ్నలు అతని చుట్టుముట్టాయి. తర్వాత అతని స్నేహితుడితో కలిసి ఆ చెరువును చూడడానికి అక్కడికి వస్తాడన్నమాట. అక్కడికి వచ్చిన తర్వాత ఆ చెరువుకి ఆ వ్యాపారి పేరు ఉండటం చూసి ఆశ్చర్యపోతాడు. ఇదంతా ఎవరు చేశారని అని అడగగా, అప్పుడు ఆ ఇద్దరు దొంగలు కూడా ఎదురు వచ్చి నుంచుని, మేమే మీ దగ్గర తీసుకున్న పది లక్షలు పెట్టి ఈ అందమైన మంచి నీటి చెరువుని ఏర్పాటు చేశాము. ఆ డబ్బులు మీయి కాబట్టి ఈ చెరువు కూడా మీదే కనుక మేము మీకు డబ్బులు ఇచ్చేసాము, ఇక మీకు మాకు ఎటువంటి బాకీ లేదు అని చెప్పి ఆ పుస్తకంలో మీరు ఆ పేపర్ని చింపేస్తే కానీ ఈ నీటిని మేము ముట్టుకోనివ్వము అని చెప్పి చెప్తాడన్నమాట. దానికి ఆ వ్యాపారి మళ్ళీ అడ్డం తిరుగుతాడు. లేదు, ఈ వ్యాపారి నేను చేసే వ్యాపారం ఎప్పుడైనా కానీ కరెక్ట్గా చేస్తాను, మీరు నాకు వచ్చే జన్మలోనే డబ్బులు ఇస్తాము అని చెప్పి చెప్తారు కనుక వచ్చే జన్మలోనే ఇవ్వండి అని చెప్పి చెప్తాడు. అయితే ఈ యొక్క చెరువు పేరు మీదే కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ నీటిని తాగనివ్వకపోవడం వల్ల మిమ్మల్ని తిట్టుకుంటూ ఉన్నారు అంటే, అప్పుడు ఆ వ్యాపారి అంటాడు, అలా తిట్టుకుంటే నాకు పాపం తగులుతుంది, దయచేసి ఆ నీటిని తాగనివ్వండి అని చెప్పి చెప్తారన్నమాట. అప్పుడు నీటిని తాగాలి అంటే మీరు మాకు ఎటువంటి బాకీ లేదు అని ఆ పుస్తకంలో పేపర్ని చింపాలి అని చెప్పి అంటారు. ఇక చేసేది ఏమీ లేక అందరి ముందు మీరు మాకు ఎటువంటి బాకీ లేదు, ఈ చెరువు నాదే అని చెప్పి ఒప్పుకుని ఆ పుస్తకంలో పేపర్ని అయితే చింపేస్తారన్నమాట. ఇక అప్పుడు అందరూ కూడా ఆ చెరువులో ఉన్న నీటిని మంచిగా వాడుకుంటారు, పశువులకి పట్టుకుంటారు, చక్కగా ఆనందంగా ఉంటారు. ఇక్కడితో కథ అనేది ముగుస్తుంది. అయితే ఈ కథ ద్వారా దుర్గమ్మ తల్లి చెప్పాలి అనుకుంటున్న మాట ఏంటి అంటే కనుక, బిడ్డ, అప్పు అనేది ఎప్పుడైనా కానీ అప్పే. చాలామంది కూడా మంచి విషయాల కోసం మంచితనంగా అప్పు తీసుకుని దాన్ని చాలా చక్కగా వెంటనే తిరిగి ఇచ్చేస్తూ ఉంటారు. కొంతమంది స్వార్థాల కోసం వాడుకుని వారి యొక్క ఎదుగుదలకు ఉపయోగించుకుని ఆ డబ్బులు ఇవ్వకపోగా తిరిగి మళ్ళీ వారినే తిడుతూ దండిస్తూ ఉంటారు. బిడ్డ, కథలో చెప్పినట్లుగా ఈ జన్మలో తీసుకున్న అప్పు అనేది తీర్చకపోతే మరు జన్మలో ఖచ్చితంగా వారు పశువు రూపాన జన్మించి అప్పు తీసుకున్న వ్యక్తి దగ్గర పది రూపాయల వడ్డీతో సహా అంతకు అంత జీవితాంతం కూడా అతని యొక్క అప్పుని తీర్చడానికే పశువుగా జన్మిస్తారు. కనుక ఈ సత్యం ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకుని తీరాలి. ఆ దొంగలు ఈ విషయాన్ని అప్పుడే గ్రహించి వారు ఆ అందమైన చెరువుని అందరికీ ఉపయోగపడేటట్లుగా కట్టించి ఈ జన్మలోనే వారి యొక్క బాకీని వద్దు అన్నా కూడా తీర్చేశారు. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఎప్పుడైనా కానీ ముగ్గురు వ్యక్తుల దగ్గర ముఖ్యంగా అప్పు అనేది తీసుకోకూడదు. అది ఎవరి దగ్గర అంటే అందులో మొదటివారు దొంగతనం చేసేవారి దగ్గర. దొంగతనం చేసేవారి సొమ్ము పాము లాంటిది. అటువంటి సొమ్ము తీసుకుని ఎదుటివారు ఎప్పుడూ కూడా ఆ సొమ్ముతో ఏది చేయకూడదు. అది ఎంత తీర్చినా కూడా అంతకు అంత ఎక్కువ వడ్డీ అయ్యి ఎదురు చూస్తూ ఉంటుంది. కనుక ఎప్పుడూ కూడా దొంగల దగ్గర అప్పు తీసుకోకూడదు. ఇక రెండవ వాళ్ళ దగ్గర ఏంటి అంటే ఎప్పుడూ కూడా దేవునికి సంబంధించిన సొమ్ముని విచ్చలవిడిగా అంటే దేవాలయాలకు గుడులకు సంబంధించిన సొమ్ము మా చేతిలో ఉంది కదా అని చెప్పి దానిని వాడుకుని ఎప్పుడూ కూడా దైవానికి సంబంధించి డబ్బుని వాడుకుని తిరిగి ఇవ్వకుండా ఉండకూడదు. అది మహాపాపమై జన్మ జన్మలు వెంటాడుతూ ఉంటుంది. ఇక మూడవది ఏంటి అంటే ఎవరైతే కష్టపడి సొమ్మును దాచుకుంటారో వారి దగ్గర డబ్బు తీసుకుని వారిని మోసం చేస్తే కూడా మరు జన్మలో పశువుగా జన్మించి వారి యొక్క బాకీ అనేది తీర్చాల్సి ఉంటుంది. కనుక బిడ్డ, ఎంత సొమ్మైనా కానీ ఎవరి దగ్గర అయినా కానీ అప్పు తీసుకుని ఉంటే ఒకేసారి ఇవ్వలేకపోయినా కానీ కొంచెం కొంచెంగానైనా కానీ వారి అప్పు తీర్చే అవకాశాన్ని వెతుక్కో బిడ్డ. ఎందుకంటే అదే నీకు చాలా శుభ ఫలితాన్ని ఇస్తుంది. ఎప్పుడూ ఎవ్వరూ కూడా నీ కారణం చేత బాధపడి వారు పెట్టే శాపాల వల్ల నువ్వు ఇప్పుడు కర్మలను అనుభవిస్తూ ఉన్నావు. కనుక ఆ కర్మలన్నీ కూడా దూరం అవ్వాలి అంటే అది మాట బాకీ అయినా కానీ, లేదా పనుల బాకీ అయినా కానీ, లేదా ధనానికి సంబంధించి అయినా కానీ, ఏ రుణమైనా కానీ రుణమే బిడ్డ. ఆ రుణాన్ని అని నువ్వు ఎవరి దగ్గర ఉందో నీకు ఆ రుణాన్ని తీర్చే అవకాశాన్ని వెతుక్కుని వెంటనే ఆ రుణాన్ని తీర్చేసుకో. అదే నీకు చాలా కలుసుబాటుతనాన్ని ఇస్తుంది అని చెప్పి గుర్తుంచుకో బిడ్డ. ఇవన్నీ తీర్చే ప్రయత్నం నువ్వు మొదలుపెట్టిన మరుక్షణం నుంచే నీ కోరికలు, నీ ఆశలు, నీ కలలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా తీరుతూ ఉంటాయి. ఇది నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అక్షర సత్యం బిడ్డ. అది నీ మనస్సాక్షికి తెలుస్తుంది. జాగ్రత్తగా నీ మనసు చెప్పే మాటను విను. అది ఎలా చెప్తుందో అలాగే చెయ్యి. అంతా కూడా మంచే జరుగుతుంది బిడ్డ.
నా బిడ్డ ఎప్పుడూ కూడా ఎవరినీ కూడా మోసం చేయరు. కనుకనే నా బిడ్డకు నేను ఈ సందేశాన్ని పంపిస్తున్నాను. అంతా నీ మంచి కోసమే అని ఆలోచించి చేసే క్రియ మీద శ్రద్ధ పెట్టు. పూర్తి కలిసిబాటు అనేది నీ సొంతం అవుతుంది అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది. మరి దుర్గమ్మ తల్లి అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళేవాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి కామెంట్ చేయండి. రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.